9 రోజులుగా అత్యాచారానికి ఆర్జే కార్ ఘటనకి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి పోరాటం చాలా స్ఫూర్తిదాయకమైనటువంటిది. మా అందరినీ, ఈ సమాజాన్ని ఒక తనంతటికి తాను ప్రశ్నించుకునేటువంటి పోరాటం ఇది. ఈ పోరాటానికి SFI జేజేలు పలుకుతా ఉంది అని. ఆర్జీ కర్ ఘటన అందరినీ, దేశం మొత్తాన్ని దిగ్భ్రాంతికి గురి చేసింది. గతంలో మనం చూసాం నిర్భయ ఘటన. ఢిల్లీ పురవీధుల్లో బస్సులో మహిళని గ్యాంగ్ రేప్ చేసినటువంటి సంఘటన మనం చూసాం, నిర్భయ ఘటన. ఆ తర్వాత హైదరాబాద్ ప్రియాంక రెడ్డి ఘటన కూడా మనం చూసాం. ఇట్లా దేశంలో ప్రతి 4 నిమిషాలకి ఒక మహిళ మీద దాడి జరుగుతూ ఉంది. ఇది మహిళా హక్కుల కమిషన్ ఇది చెప్తా ఉంది, నేను చెప్తున్నటువంటిది కాదు. ఇప్పటికీ ఈ సంవత్సరంలో 7.5 నెలలు గడిచింది. ఈ 7.5 నెలల కాలంలో అత్యాచార ఘటనలు, మహిళల మీద జరుగుతున్నటువంటి దాడి ఘటనలు ఎఫ్ఐఆర్ అయినటువంటివి 860 ఎఫ్ఐఆర్ అయినాయి. ఇంకా ఎఫ్ఐఆర్ కానటువంటి ఘటనలు ఈ దేశంలో చాలా ఉన్నాయి. గత నెలలో మనం చూసాం, రాష్ట్రంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా 38 ఘటనలు మన రాష్ట్రంలో జరిగినాయి. నందికొట్కూరు ప్రాంతంలో, నంద్యాల జిల్లా, 13 ఏళ్ల బాలిక మీద 14 ఏళ్ల బాలుడు అత్యాచారానికి పాల్పడ్డాడు. ఎందుకు పాల్పడ్డావంటే, నేను ఫోన్లో వీడియోలు చూశాను, దానికి అట్రాక్ట్ అయ్యాను, అందుకని నేను దానికి చేయాలనిపించింది, అందుకని నేను దానికి ప్రేరేపించబడ్డాను అని మాట్లాడాడు. అంటే ఈ సమాజం ఎటు వెళ్ళిపోతా ఉంది? 13 ఏళ్ల బాలిక మీద 14 ఏళ్ల బాలుడు అత్యాచారం చేయడం ఏంటి? ఇంకా అన్యాయమైనటువంటి ఘటన ఏంటంటే, వెస్ట్ గోదావరి జిల్లాలో ఒక గేదె మీద అత్యాచారానికి పాల్పడ్డారు. ఎంత ఈ సమాజం ఎటెళ్ళిపోతా ఉంది? ఈ గత నెలలోనే మన రాష్ట్రంలో జరిగినటువంటి పరిణామం ఇది. ఎటెళ్ళిపోతా ఉంది మన సమాజం? ఈరోజు మనం మాట్లాడుకోవడానికి మన పదాలు రానటువంటి పరిస్థితులు కూడా ఈరోజు మనం చూస్తున్నాం. ఆర్జీ కర్ ట్రైనీ డాక్టర్ ఘటనలో కూడా మనం మాట్లాడుకోవడానికి పదాలు రానటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఇట్లాంటి నేపథ్యంలో మహిళల రక్షణ, ముఖ్యంగా వైద్య విద్యార్థుల రక్షణ అనేటువంటిది చాలా కీలకమైనది. ఎవరికైనా రోగం వస్తే ఆ రోగానికి పరిష్కారం మందు మనం వేస్తాం. కాబట్టి ఇప్పుడు సమాజంలో ఒక రోగం వచ్చింది, కొంతమంది పురుషులు ఆ రోగానికి బానిస అవుతున్నారు, దానికి మందు ఈ పోరాటం కావాలి అని నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అన్ని ప్రాంతాల్లో దేశవ్యాప్తంగా SFI అన్ని చోట్ల మీ అందరికీ మద్దతుగా నిలబడతా ఉంది. కోల్కతాలో ఘటన జరిగిన బాధితురాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాన్ని కూడా మా SFI అఖిల భారత నాయకత్వం, జేఎన్యూ విద్యార్థి సంఘం నాయకురాలు ఐషీ ఘోష్ లాంటి వాళ్ళందరూ వెళ్లి పరామర్శించారు. ఆ కోల్కతాలో కానీ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో SFI మీ అందరికీ అండగా నిలబడుతుంది. మీ పోరాటం విజయవంతం కావాలని ఇక నుంచి మహిళల రక్షణ చట్టాలు, ముఖ్యంగా వైద్య విద్యార్థుల రక్షణ చట్టం మనం చూసాం. నిర్భయ చట్టం ఒకటి వచ్చింది, ప్రియాంక రెడ్డి ఘటన సందర్భంగా దిశ చట్టం ఒకటి వచ్చింది. ఈ చట్టాలన్నీ కూడా కనీసం అమలులో మాత్రం చాలా పరిమితంగా అమలవుతా ఉన్నాయి, అమలవుతున్నాయి. కాబట్టి దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి దాడులు మరింత పెట్టలేకపోతా ఉన్నాయి. నిన్నే కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం కమిటీ కూడా వేసింది. ఇప్పుడే సుప్రీంకోర్టు సుమోటాగా కేసు తీసుకుంది. రేపు దాని వాదనలు వింటుంది సుప్రీంకోర్టు. మేము SFIగా అప్పీల్ చేస్తున్నది ఏంటంటే, ఒక చట్టం చేసిన తర్వాత ఆ చట్టం చేశాం కాబట్టి ఇంకా మా పని అయిపోతుంది అని ఎవరైనా మనం అనుకుంటే మాత్రం మరలా అట్లాంటి ఘటనలు రిపీట్ అవుతాయి. ఆ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఎవరైతే పాలిస్తున్నారో వాళ్ళ మీద ఉంది. దాన్ని గుర్తు చేయాల్సినటువంటి బాధ్యత మన విద్యార్థుల మీద, ఈ సమాజం మీద ఉంది. అట్లాంటి ఘటనలు గతంలో జరిగినాయి కాబట్టి అట్లాంటి చట్టాలు వచ్చినాయి, కానీ అమల్లో లేవు. కాబట్టి ఇప్పుడు కొత్తగా వైద్య విద్యార్థుల రక్షణ చట్టం ఏదైతే ఉందో ఆ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాల్సిన బాధ్యత నేటి పాలకుల మీద ఉంది. దానికోసం SFI ఆ విధంగా ఆ చట్టం వచ్చిన తర్వాత కూడా ఆ చట్టాన్ని పటిష్టంగా అమలు కోసం SFI పోరాటం చేస్తుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు అక్కడ ఘటన జరిగిన తర్వాత ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలు మీ అందరికీ తెలుసు. ఈరోజు అనేక మంది ఆ ఘటనలో ఉన్నటువంటి ఆధారాల్ని ఎలా పక్కదారి పట్టించడానికి ఏది ప్రయత్నాలు చేశారో మీ అందరికీ తెలుసు. ఎవరు వచ్చి రాత్రిపూట దాని మీద దాడులు చేశారో, హాస్పిటల్ అక్కడ జరిగినటువంటి ప్రదేశం మీద దాడులు చేశారో మీ అందరికీ తెలుసు. కాబట్టి ఇట్లాంటి పరిణామాలు ఒక ఘటన జరిగినప్పుడు ఆ ఘటనలో ఉన్నటువంటి ఎవరైతే బాధ్యులు ఉన్నారో, ఎవరైతే నేరం చేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద శిక్ష విధించాల్సినటువంటి బాధ్యత ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళని వాళ్ళ కింద ఉన్నటువంటి కార్యకర్తలను పంపించి అక్కడ ఉన్నటువంటి పరికరాలని, అక్కడ ఉన్నటువంటి ఆధారాలని చెల్లాచెదురు చేయడం అంటే ఎంత దయనీయమైనటువంటి పరిస్థితులు ఈరోజు మన పాలకులు ఉన్నారో మనందరికీ అర్థమవుతా ఉంది. కాబట్టి ఇట్లాంటి నేపథ్యంలో మనం మన సమస్యని పరిష్కరించుకోవాలి.
ఏదైతే ఇక్కడ గతంలో కూడా మనం గత నెల రోజుల క్రితం ఇక్కడ ప్రొటెస్ట్ చేశాం. ఇక్కడ మెడికల్ విద్యార్థి మీద ఒక బయట నుంచి వచ్చినటువంటి పేషెంట్ దాడి చేస్తే మనం కూడా ప్రొటెస్ట్ చేసాం. ఇట్లాంటి అనేక ఘటనలు అనేక సందర్భాలు జరుగుతూ ఉన్నాయి. నిన్న రాత్రి ముంబై ఓ మెడికల్ హాస్పిటల్లో మహిళా విద్యార్థుల మీద, మెడికల్ విద్యార్థుల మీద దాడి జరిగింది. మొన్నటి మొన్న ఉత్తరాఖండ్లో నర్సింగ్ విద్యార్థి డ్యూటీ అయిపోయి ఇంటికి వెళ్తా ఉంటే అత్యాచారం జరిగినాయి. కాబట్టి ప్రత్యేకంగా మెడికల్ విద్యార్థుల రక్షణ ప్రత్యేకమైనటువంటిది. ఎందుకు అంటే వాళ్ళందరూ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల రక్షణని, ప్రజల బాగోగుల్ని చూస్తున్నారు. కాబట్టి కరోనా వచ్చినా, ఏ విపత్తు వచ్చినా ఆ ప్రజలకి అండగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా నిలబడి పనిచేస్తున్నారు. అందుకని అట్లాంటి ప్రజలకు అండగా ఉండే వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి రక్షణ కూడా చేపట్టాలని SFI కోరుతా ఉంది. మీ పోరాటం ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. విజయవంతం అయ్యేలాగా మీ పోరాటం ఉంది. కాబట్టి మీ స్ఫూర్తితో ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అత్యాచారాలకు వ్యతిరేకంగా భవిష్యత్తులో అన్ని ప్రాంతాల్లో SFI దేశవ్యాప్తంగా ఈ పోరాటాన్ని మరింత ముందుకు తీసుకెళ్తుందని మీ అందరికీ తెలియజేస్తూ మీ పోరాటం విజయం.